Telangana Times Newsకి స్వాగతం. ఫిబ్రవరి 7, 2024లో జరగబోయే లక్ష డప్పులు వెయ్యి గొంతుకల సన్నాహక సమావేశాన్ని సనత్ నగర్ నియోజకవర్గం బన్సీలాల్పేట్ డివిజన్ భోలక్పూర్లో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని మాదిగ హక్కుల అభివృద్ధి ఐక్యత జేఏసీ నాయకులు మాజీ కార్పొరేటర్ ఏసూరి మహేష్, ఎం రాంబాబుల ఆధ్వర్యంలో భోలక్పూర్లో గల ఎవర్ గ్రీన్ కమ్యూనిటీ హాల్లో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కవి గాయకులు ఏపూరి సోమన్న, ఎంఆర్పిఎస్ జాతీయ కళామండలి అధ్యక్షులు NY Ashok, Bansilalpet division corporator Kurma Lakshmipathi పాల్గొన్నారు. మరియు ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్ట్ ఈ చంద్రశేఖర్, ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు రాగటి సత్యం, కేఎం కృష్ణ, శాంతికుమార్, ఎస్సీఆర్పిఎస్ నగర ఉపాధ్యక్షులు కుర్మ మహేందర్, ఎస్సీఆర్పిఎస్ సనత్ నగర్ నియోజకవర్గం అధ్యక్షులు రాపాక అశోక్, బన్సీలాల్పేట్ డివిజన్ ఎస్సీఆర్పిఎస్ మహిళా అధ్యక్షురాలు శ్రీమతి నిమ్మ నాగలక్ష్మి, ఎంఆర్పిఎస్ నగర అధ్యక్షులు ప్రభాకర్, ఎర్ర విజయశంకర్, కుర్మ బలరాం, ప్రముఖ న్యాయవాది గుంటి మల్లికార్జున్, ఎస్ఆర్ మల్లేష్, జీడిపల్లి బాలకృష్ణ, భట్టుకృష్ణ, దేశపాక శ్రీనివాస్, ఓ రాజు, బబ్లు, గవల జగదీష్, పొత్తూరి సురేష్, ఎస్ రాజేందర్ తదితరులు పాల్గొని ప్రసంగించారు. మరియు ఈ కార్యక్రమంలో బన్సీలాల్పేట్ డివిజన్ నుండి వివిధ బస్తీలో ఉంటున్నటువంటి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు.
బిడ్డలో మాదిగ మహావీరులారా, మాదిగ వారసులారా, మాదిగ మహావీరులారా, మాదిగ వారసులారా, అలుపెరగని వీరులారా, వాసిగా అమరులారా. తూర్పున పొడిసేటి పొద్దుల్ల వెలుగులు కొడుకులు. ఆరు చేటి ఉద్యమ మాటలు బిడ్డలో. మాదిగ మహావీరులారా, మాదిగ వారసులారా, అలుపెరగని వీరులారా. జాతీయ విముక్తి కోరి ఒక 5 మినిట్స్ దయచేసి సహకరించండి. ఒక 5 నిమిషాలు మనం కూర్చోగలిగితే మన శక్తిగా మారినారు.
విజయ కేతనము ఎగిరేసినారు. దండోరి డప్పుల దరువైనారా కొడుకులో. మా పల్లె గుండెల సప్పుడై మోగినారా బిడ్డలో. అంటరానితనము బాధ చూసి కన్న అవ్వయ్యను ఎడబాసి. ఆశలెన్నో నూరిపోసి, ఉన్న చరిత్రలను తిరిగేసి రాసి. పల్లెలకు పయనము చేసి, తల్లి చెల్లెళ్ళను పోగు చేసి. ఆత్మగౌరవ పోరాటంలో కొడుకులో. జాతిగతి మారుతుందని సాటినారా బిడ్డలో. అట్లాంటి ఈ జాతి విముక్తి కోసం అసువులు బాసిన 19 మంది అమరవీరులారా, మీ పాదాలకు వందనాలు తెలియజేస్తాను.
జోహార్ మాదిగ అమర వీరులకు! జోహార్ మాదిగ అమర వీరులకు!
ఈ జాతి ఉద్యమాన్ని భుజాన ఎత్తుకొని బుద్ధుడు, పూలే, అంబేద్కర్, కాన్షీరామ్ పట్టించుకుంటారు అని అనుకుంటారు. కానీ ఇంత గొప్ప చైతన్యం మీలో ఉన్నందుకు నేను తల వంచి వందనాలు తెలియజేస్తాను. ఎస్, కావాలి ఈ చైతన్యం. ఎవడి కులం కంటే మనం తక్కువ కాదు, మనకంటే ఎవడు కూడా ఎక్కువ. జనాభాలో మేమెంతమందిమో మాకెంత వాటా. వ్యవసాయ నాగరికతకు పునాదులు వేసిన వాళ్ళం, ఈ హైదరాబాదు మహానగరానికి రాళ్ళు మోసిన వాళ్ళం, కూలీలుగా మారిన వాళ్ళం. మా చెమట చుక్కలతో ఈ హైదరాబాద్ నిర్మాణం అయింది, మా వాటా కూడా ఉంది హైదరాబాద్లో అనే విషయాన్ని మనం గుర్తు చేయాలి సమాజం.
ఊళ్ళకు పోతే వ్యవసాయ నాగరికతలో ఉన్నాం, పట్టణాలకు వస్తే ఇక్కడ కాయ కష్టం చేసినాం, రాళ్ళు రప్పలు మోసినాం, చెమట చిందించినాం, పనిచేసినటువంటి మనం. అందుకనే నా ప్రియమైన అన్నలారా, రేపు గ్రామాలకు వెళ్దాం. జనవరి 7 నుంచి జిల్లాలు పర్యటన చేసుకొని జనవరి 7 నాడు 100 డప్పులతో గ్రామాలకు వెళ్ళి 1,00,000 డప్పులతో హైదరాబాద్కు వచ్చే కార్యక్రమాన్ని చేపట్టాం. దాన్ని విజయవంతం కోసం మీరందరూ రావాలని చెప్పి కోరుతూ మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ మరి పెద్దలు గౌరవనీయులు NY Ashok అన్న తన సందేశం ఇస్తాడు.